హాయ్ హలో అండి, welcome to Saritha Reddy Sarees. అందరికీ నమస్కారం. ఈరోజు మనము కతాన్ బనారస్ పట్టులో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ saree వచ్చేసి నావీ బ్లూ కలర్కి నియాన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీ యాంటిక్ జరీతో వచ్చింది డిజైన్ అనేది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి జరీతోటి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటాయండి, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది బుటీ అనేది. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి లైట్ సిమెంట్ కలర్కి మన పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మీనా వర్క్ తోటి బార్డర్. దాంట్లో ఎల్లో కలర్ బ్లూ కలర్ కూడా కాంబినేషన్ తీసుకున్నారు. మధ్యలో అంతా ఇలా చిన్న జరీ బుట్టి వస్తుంది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా టూ కలర్స్ తోటి మనకి మీనా వర్క్ వచ్చింది. ఎల్లో కలర్ వచ్చింది, దాంట్లో బ్లూ కలర్, ఇక్కడ కూడా బ్లూ కలర్ వచ్చింది. ఇది బార్డర్, దాంట్లో కూడా మనకు డిఫరెంట్ డిజైన్ వచ్చింది మొత్తము. పళ్ళు, ఇది ఆనియన్ పింక్ డార్క్ కలర్ వచ్చింది పళ్ళు. ఇది బ్లౌజ్, ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది. ఇది కూడా ప్లెయిన్ సాటిన్ బార్డర్ లాగా వచ్చింది. ఒకవైపు పెద్ద బార్డర్, మన శారీలో ఉన్న బార్డర్ వచ్చింది. ఈ saree ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పై వైపు చిన్న బార్డరు, దీంట్లో కూడా టూ కలర్స్ తోటి మనకి మీనా వర్క్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న జరీ బుట్టి ఉంటుంది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా 2-3 కలర్స్ మనకి కనిపిస్తున్నాయి బార్డర్లో. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. డార్క్ వచ్చింది బ్లౌజ్ కలర్, ఇలా చీరలో ఉన్నట్టుగా బార్డర్ వచ్చింది. ఈ saree ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఈ saree ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా టూ కలర్స్ యాడ్ అయ్యాయి, లావెండర్ కలర్, పర్పుల్ కలర్ లాగా ఉంది. మధ్యలో అంతా ఇలా బుటీ అనేది కొంచెం పెద్ద బుటీ వచ్చింది. మధ్యలో గోల్డ్ జరీతో బుటీ వచ్చింది.
కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా రెండు కలర్స్ తీసుకున్నారు, blue colour and dark pink కలర్తో. ఇది పళ్ళు, రెడ్ కలర్తో రిచ్ పళ్ళు వస్తుంది. ఇది blouse, plain red colour blouse వచ్చేసి దానికి కింది వైపు ఇలా పెద్ద బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఈ saree ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి మంచి రాణి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది 2 కలర్స్ తీసుకున్నారు. మధ్యలో అంతా ఇలా బుట్టి ఉంటుంది, జరీ బుట్టి. కింది వైపు వచ్చేసరికి పెద్ద బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకు గ్రీన్ కలర్ పైన కింద గ్రీన్ కలర్ తీసుకొని మధ్యలో అంతా రెడ్ కలర్, దాని మధ్యలో కూడా మనకు లైట్ బ్లూ కలరు పింక్ కలర్తో తీసుకున్నారు డిజైన్. ఇది saree ప్యాటర్న్. ఇది పళ్ళు. పళ్ళు కూడా డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ శారీకి. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఈ saree లైట్ క్రీమ్ కలర్ లాగా ఉందండి. దానికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు మన కడ్డీ బార్డర్ లాగా వచ్చి దానికి పైన కింద డిజైన్ వచ్చింది. చిన్న బార్డర్ వచ్చింది పైవైపు. మధ్యలో అంతా ఇలా పెద్ద బుటీస్ వచ్చాయి, జరీతోని, గోల్డెన్ జరీతోని పెద్ద బుటీస్ వచ్చాయి. కింది వైపు బార్డరు ఇలా పెద్దగా ఉంటుంది. ఇది లావెండర్ కలర్ లాగా ఉంది, పింకిష్ షేడ్లో. బార్డర్లో డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 14,500 రూపీస్ అండి. లావెండర్ కలర్కి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, మన కడీ బార్డర్ లాగా. మధ్యలో అంతా ఇలా మీనా వర్క్తోని గోల్డ్ జరీ బూటీస్ వస్తాయి. ఇలా రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. కింద మనకి డార్క్ మెరూన్ కూడా కాదు, ఇది బ్రౌన్ షేడ్లో ఉంది. ఇది కింది వైపు బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఈ శారీకి బ్లౌజు ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ ఇది. ఈ saree ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఇవన్నీ బనారస్ పట్టులో ఉన్న కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.